మందిరం మందిరమితి మందిరం. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయ మనయ గృహే గృహే మనయః మనయ వదంతి వదంతి మనయ మనయ వదంతి వదంతి దేవానాం వదంతి వదంతి దేవానాం దేవానాం కవయ కవయ దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాద పార్థివాద కవయ కవయ పార్థివాదః పార్థివాదః దేవాయ దేవా దేవాయ దేవా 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 దేవావతో దేవా దేవావతః వసో దీర్ఘమాయ గాయత్రీకమాయ ఆదిత్యాయ అగ్నిభద్రం భవ ఆదిత్యవతేజం భవ శ్రీమాన్ భవ బ్రహ్మయోగాయ భవ పశుం బహుపుత్రలాభం. మూలిగ్భాగే ఇంద్రో దేవతాంద్రప్రసాదాత్ రాజ్యాపుత్రమస్తే దక్షిణదిగ్భాగే మహాదేవతా ప్రసాదాత్ ఆదిత్యాపుత్రమస్తే ఉదయదిగ్భాగే వరుణో దేవత పుష్పబౌత్రాపుత్రమస్తే ఉదయదిగ్భాగే కుబేరో దేవత ధనధాన్యాపుత్రమస్తే తవదిగ్భాగే బ్రహ్మదేవత ప్రాణాల శత్రుమిత్రో సర్వం పుషేమ
ఆధ్వర్యంలో ఇక్కడ భోగి పండుగని, భోగి మంటని ఏర్పాటు చేసుకోవడం, పెద్ద ఎత్తున ఒక సాంప్రదాయ పద్ధతిలో ఈ భోగి మంటలు వెలిగించడం ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. కానీ దురదృష్టవశాత్తు 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడడం, ఈ గ్రామంలో ప్రాణపాత్రను తలపించే విధంగా ఒక పిశాచాల జంట ఉండడం, ఆ పిశాచాల జంటకి ప్రజల్ని పీకుతినడమే ధ్యేయంగా వారి పైశాచిక ఆనందానికి పరాకాష్ఠగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలను కూడా నిషేధించడం జరిగింది. ఒక భయానక వాతావరణం సృష్టించి భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమైన సంక్రాంతి సంబరాలను కూడా వారి పైశాచిక ఆనందం తీర్చుకోవడం కోసం ఉపయోగించుకోవడం దురదృష్టకరమైన పరిణామం. కాలేజీ కవిత కనారం అన్నారు. ఆ విధంగానే ఇక్కడ ప్రతి విషయంలోని రాజకీయం చేయడం, రాజకీయం చేయడం అంటే ప్రజలకు మంచి చేయడాన్ని రాజకీయం అంటారు. ఇది ఒక దుష్ట రాజకీయం. మరి ఆ పిశాచాల జంటకి ఏ విధమైన పరిణితి లేని పరిస్థితి, ఒక పైశాచిక ఆనందంలో గ్రామస్తులందరినీ పీడించుకు తినడమే కాకుండా ముఖ్యంగా డివిఆర్ గారిని అనేక విధాలుగా హింసలకు గురి చేసి, ఇబ్బందులకు గురి చేసి, రకరకాలుగా పోలీస్ కేసులు నమోదు చేసి, అన్ని రకాలుగా కుటుంబ విషయాల్లో కూడా జోక్యం చేసుకుంటూ తీవ్రమైన ఆవేదనకు గురి చేయడం, హింసకు గురి చేయడం జరిగింది. పెద్దలు చరిత్రకారులు చెప్పారు, రాజ్యం వీరభోజ్యం అని. ఆ విధమైన విధానానికి స్వస్తి పలికి వీళ్ళు రాష్ట్రంలో ఒక సైకో, నియోజకవర్గంలో ఒక సైకో, ఈ గ్రామంలో ఒక సైకో జంట, ఈ అందరూ కలిసి ఇక్కడ పీక్కుని తినే సంస్కృతి తెరతీశారు. అసలు దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే, సంక్రాంతి సంబరాలు అనేది గ్రామస్తులందరూ, ప్రజలందరూ ఐకమత్యంతో జరుపుకునే వేడుకలు. ఆ వేడుకల్లో కూడా ఈ విధమైన సంస్కృతి సృష్టించి తద్వారా ఒక ఆనందం పొందడం, ఒక పైశాచిక ఆనందం పొందడం అనేది ఏ విధమైన సంస్కృతి ఎవరికి అర్థం కాని పరిస్థితి సృష్టించడం జరిగింది. అందుకోసం ఇవాళ 1983 నుంచి మా కుటుంబం ఇది 10వసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం. 1983 నందమూరి తారక రామారావు గారి ప్రభంజనంలో కూడా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యత రాలేదు. ఒక 2014 ఎన్నికల్లో ఆనాడు తెలుగుదేశం అభ్యర్థిగా నాకు ఒకే ఒక్క ఓటు ఆధిక్యత రావడం జరిగింది. మరలా ఈరోజు ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఈ గ్రామంలో 250 ఓట్లు మెజారిటీ వచ్చింది అంటే అది ఈ దంపతుల పైశాచికత్వానికి పరాకాష్ఠగా ప్రజలిచ్చిన తీర్పు అని నేను భావిస్తా ఉన్నా. వారి స్వయంకృతాపరాధమే ఇవాళ ఈ గ్రామంలో కూటమికి ఆధిక్యం తెచ్చిపెట్టింది అనడంలో ఎటువంటి సందేహం లేదని ఈ సందర్భంగా ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, దానికి ఈ సంక్రాంతి సందర్భంగా కూడా ప్రజలందరికీ, కొమరపాలెం గ్రామ ప్రజానీకానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ 5 సంవత్సరాలు వారినే కాదు, డివిఆర్ గారినే కాదు, అందరినీ ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రజలందరూ ఆనందోత్సాహాలతో ఈ పండుగను నిర్వహించుకునేదానికి బహిరంగంగా రోడ్డు మీదకి రావడమే కాకుండా ఇవాళ అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన డివిఆర్ గారికి, మిత్రులు పడాల వెంకటరామారెడ్డి గారు, రాము గారికి, గ్రామ ప్రజానీకానికి అందరికీ మరొక మారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ముప్పవరం మండలం కోమరిపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ద్వారంపూడి వెంకటరెడ్డి అలియాస్ డివిఆర్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్ని ఆరంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా గత ఎంతో కాలంగా డివిఆర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పెద్ద భోగి మంటను వెలిగించడం ఒక సాంప్రదాయకంగా ఈ గ్రామంలో వస్తా ఉంది. అటువంటిది గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పాలకులు కాదేది కవిత కనర్హం అన్నట్టుగా చివరికి సంక్రాంతి సంబరాలను కూడా రాజకీయం చేసి అణచివేత ధోరణిలో భోగి మంటను వెలిగించకుండా ఇక్కడ ఇబ్బందులు పాలు చేయడం, ఆ పరిస్థితుల్లో గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఈ సంక్రాంతి సంబరాలు ఒక విధంగా నిషేధించడం జరిగింది. ఈ రోజు మరలా ఈ సంక్రాంతి సంబరాలని పునఃప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా పూర్వకాలంలో పురాణాల్లో మనం చూసాం, ఋషులు యజ్ఞాలు యాగాలు చేస్తుంటే రాక్షసులు మారీచులు సుబాహులు లాంటి రాక్షసులు వచ్చి వాటిపైన రక్తమాంసాలను కోసి ఆ యజ్ఞాన్ని భగ్నం చేశారనే విషయాలు మనం చూసాం. అటువంటి పురాణ పాత్రలు ఈ గ్రామంలో కూడా ఉన్నాయి. మారీచు సుబాహులకి, హిడింబి శూర్పణలకి ఏమాత్రం తీసిపోని పురాణ పాత్రలు ఈ గ్రామంలో ఉండడం, ఆ రోజు ఏదైతే శ్రీరామచంద్రుడు యజ్ఞాన్ని భగ్నం చేస్తున్నప్పుడు వారిని సంహరించారో ఆ విధంగానే ఈ రోజు ఈ గ్రామ ప్రజలు కూడా ఆ రాక్షస జంటని వధించడం జరిగింది. తద్వారా ఇవాళ మరలా కొమరిపాలెం గ్రామంలో సంక్రాంతి సంబరాలు పునఃప్రారంభించుకోవడం, అత్యంత వైభవంగా గ్రామస్తులందరూ ఏకస్తులై ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఈ కార్యక్రమంలో మరి మేమంతా, నేను, అదేవిధంగా మిత్రులు వెంకటరామారెడ్డి గారు, పెద్దల నాగేశ్వరరావు గారు, సుధాకర్ రెడ్డి గారు, నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా ఈ గ్రామంలో ఉన్న ప్రజానీకం అందరూ ఆనందోత్సాహాలతో ఇవాళ సంక్రాంతి సంబరాలని జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సంక్రాంతి అనేది వ్యవసాయదారులకు సంబంధించిన పండుగ. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రతీక ఈ సంక్రాంతి పండుగ. అటువంటి సంక్రాంతి పండుగని ఆనందాలతో గడుపుకోవాలి. ముఖ్యంగా ఏదైతే కూటమి ప్రభుత్వం రావడంతో ప్రజలందరిలో ఒక సంతోషం వెల్లివిరుస్తూ ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా వ్యవసాయదారులకి నిజంగానే ఒక పండుగలాగా కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకోవడం, రైతాంగం అంతా చాలా సంతోషం వ్యక్తం చేయడం, పూర్వకాలంలో రైతులు ఏ విధంగా అయితే ఆనందోత్సాహాలతో సంక్రాంతి పండుగను జరుపుకున్నారో అదే వరవడి ఇవాళ మరలా కొనసాగే దిశగా కూటమి ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహించడం, మరొక మారు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించిన డివిఆర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కొమరిపాలెం గ్రామ ప్రజానీకానికి అందరికీ మరొక మారు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.